కారణాలు పలు రకాలుగా ఉంటాయి. జనరల్గా మనం బిలీవ్ చేస్తుంది ఏంటంటే మన తప్పు లేదనేది బిలీవ్ చేస్తుంటాం. అది నేను చాలా ఒప్పుకుంటాను. నిన్న పాపం ఒక పేషెంట్ నాలుగు వందల కిలోమీటర్ దూరం నుంచి వచ్చాడు. అతనికి ఏంటంటే ఇటుపక్క నొప్పి వస్తుంది. సో వాళ్ళ ఊర్లో అల్ట్రాసౌండ్ చేయించుకుంటే ఆల్మోస్ట్ ఇంత పెద్ద కాయలాగా కాసింది అని చెప్పారనమాట. నేను అది చూడంగానే కన్ఫ్యూజన్ అంటారనమాట. కన్ఫ్యూజన్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం తలకు దెబ్బ తగిలినప్పుడు కవిలిపోతూ ఉంటుంది కదా, అలా ఉంటుంది. చూసినప్పుడు ఏదన్నా ఎవరన్నా కొట్టారా, తగిలిందా ఏదైనా అడిగాను. తగిలిందా అంటే ఏం లేదు సార్, అలాగా ఎవరు కొట్టలేదు అని అన్నాడు. మరి అలా అది క్యాన్సర్ కాదమ్మా, అది దాంట్లో ఉన్నది ఏదో తగిలిన దెబ్బలాగా ఉందంటే ఎస్ సార్ అని చెప్పాడు. ఏమైంది అన్నాను. ఏమీ లేదు సార్, వాళ్ళ ఫ్రెండ్ అతను ఒక రాత్రిపూట కారులో వెళ్తున్నారంట. వెళుతూ వెళుతూ ఉండగా దారిలో ఒక పెద్ద చెట్టు అడ్డు వచ్చిందంట. సో దాంతో గట్టిగా దాన్ని గుద్దాడు. గుద్దంగానే పాపం వాళ్ళ ఫ్రెండ్ అక్కడికక్కడే కారులో చనిపోయాడు. సో ఇతనికి ఆ కారులో పక్కన పక్కన ఉన్నాడు. నేను అడిగాను, మరి మీ ఫ్రెండ్ చెప్పలేదా చెట్టు అడ్డు వస్తుంటే పక్క తీయమని అడిగాను నేను. అంటే సార్ నేను పడుకుని ఉన్నాను సార్ అన్నాడు. ఎలా పడుకున్నావు అంటే తాగేసి ఉన్నాడు అంట. సార్ మీ ఫ్రెండ్ ఏం చేశాడంటే అతను కూడా తాగేసి ఉన్నాడు అంటే అన్నాడు. సో తాగి ఇద్దరు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే పాపం చెట్టు అడ్డు వచ్చి ఒక మనిషిని చంపేసింది. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరి ప్రాస్పెక్ట్లో వాళ్ళు రైట్. ఇక్కడ తప్పు ఎవరిది? తాగేస్తున్నది కాదు, తాగి డ్రైవ్ చేస్తున్నది కాదు, చెట్టు తప్పు. పాపం వెళ్ళే వెళ్ళే వాళ్ళకి దారిలో చెట్టు అడ్డు వచ్చింది కాబట్టి. సో ఎవరి కారణాలు వాళ్ళు ఉంటాయి, కానీ drive safe, don't drink and drive. Thank you very much.